ఆపదని దాటించగలిగినది ఎవరు అంటే దుర్గమ్మ. అందుకే మనకేం తెలుసు, ఏ రోజు ఏ క్షణంలో ఏ గంటలో ఏ నిమిషంలో ఏ ఆపద వస్తుందో మనకి తెలుసు ఆ కాలస్వరూపం. దేవి భాగవతంలో వ్యాసుడు అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు. చేసిన పాపం తెలియదు, చేసిన పుణ్యం తెలియదు, ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియదు, ఎప్పుడు నేల మీద పడిపోవాలో తెలియదు. కానీ ఆపద దగ్గరికి వచ్చేస్తుంటే తటాలున వీపు మీద తట్టి లేపి ఆపద రాకుండా కాపాడేటటువంటి తల్లి బుద్ధి ప్రచోదనం చేసి రక్షించేస్తుంది. అలా చెయ్యగలిగినది ఎవరో ఆమె దుర్గమ్మ. ఆమె ఒక రూపాన్ని ధరించి ఎదురుగుండా నిలబడితే అది ఆమె యథార్థ స్వరూపం కాదు, ఆమె ఒక రూపాన్ని తీసుకుని అలా నిలబడింది ఒక పెద్ద ముత్తైదువగా. అమ్మా అని పిలవగానే పలకడానికి నిలబడింది.